1 2 3 4 నక్షత్రం ఆదాయం 2, వ్యయం 8 ఉన్నది. రాజపూజ్యం అయితే బాగున్నది, 6 ఉంది, అవమానం ఒక్కటే ఉన్నది. తర్వాత 5 ఆదాయం మకర రాశి వారికి, వ్యయం 2 ఉన్నది, రాజపూజ్యం 2, అవమానం 4 ఉన్నది, అది కూడా బాగానే ఉన్నది. తర్వాత కుంభరాశి ధనిష్ట 3 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వాభాద్ర 1 2 3 పాదాల దగ్గరకు వచ్చేటప్పటికి రాజపూజ్య ఆదాయం 5, వ్యయం 2 ఉన్నది, రాజపూజ్యం 5, అవమానం 4 ఉన్నది. మీనం ఆఖరి రాశి, దీనికి 8 ఉంది, రాజపూజ్యం 1, వ్యయం 7 ఉన్నది. మొత్తం మీద ఎక్కువగా ఈ రాశి ఈ సంవత్సరం మొత్తం మీద చూస్తే సింహరాశి వారికి మాత్రం కాస్త జాగ్రత్త అవసరం, మిగిలిన వాళ్ళందరికీ. చివరిలో ముఖ్యమైనటువంటి కొసమేర్పు ఏమిటి అంటే ఈ సంవత్సరంలో మాసం నుండి చాతుర్గ్రహ కూటములు అని చెప్పి దానివల్ల కాస్త దేశారిష్ట యోగం ఉన్నది. దాన్ని నివారణ చేయడానికి దేవాదాయ శాఖ వారు, అట్లాగే మన తిరుమల తిరుపతి దేవస్థానం శాఖ వారు వీళ్ళిద్దరూ కలిసి కనుక కొన్ని యాగములు కనుక చేయించినట్లయితే ప్రజలకి సుభిక్షం కలుగుతుంది, అన్నీ కూడా శుభక్షాలు జరుగుతాయి. విశ్వశాంతి మహాయాగం ఇట్లాంటివన్నీ కనుక మంచి మంచి ఋత్విక్కులను పెట్టి చేయించినట్లయితే సర్వశుభాలు జరుగుతాయి. కాబట్టి ఈ రకంగా ఈ సంవత్సరం యొక్క పరిశీలన జరిగింది. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహీమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోऽయం క్షోభిరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. అధనాః సధనాః సంతు జీవంతు శరదాం శతం. కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ
మంగళం.
అగ్నిరివ శుచిర్భవ, ఆదిత్యా ఇవ తేజో భవ, విష్ణురివ శ్రీమాన్ భవ,
భవ ఆదిత్యా ఇవ తేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ.
ఆయురాయుర్భవ,
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
అస్మాకమాశిషామోఘైరమోఘైరఘహారిభిः చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ.
మోఘైరమోఘైరఘహారిభిः చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ.
దీర్ఘమాయుర్మరుతేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి అనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ఆయుర్దాగ్నే హవిషోజిషాణో ఘృతప్రతీకో ఘృతయో నిరేధి ఘృతం పీత్వా మధుజారుగవ్యం పితేవ పుత్రమభిరక్షతాదిమం. దేవస్య దేవస్య గృహే
మునయో గృహే దేవస్య దేవస్య గృహే మునయః గృహే మునయో మునయో గృహే గృహే మునయో వసంతి వసంతి మునయో గృహే గృహే మునయో వసంతి మునయో వసంతి వసంతి మునయో మునయో వసంతి దేవానాం దేవానాం వసంతి మునయో మునయో వసంతి దేవానాం వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం కవయః కవయో దేవానాం వసంతి వసంతి దేవానాం కవయః దేవానాం కవయః కవయో దేవానాం దేవానాం కవయః పార్థివాదః పార్థివాదః కవయో దేవానాం దేవానాం కవయః పార్థివాదః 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 కవయః కవయః
కవయః పార్థివాసః
దేవా ఇదమిదం దేవా దేవా ఇదం మే మ ఇదం దేవా దేవా ఇదం మే ఇదం మే మ ఇదమిదం మే సుమనస్య మానౌ సుమనస్య మానౌ ఇదమిదం మే సుమనస్య మానౌ మే సుమనస్య మానౌ సుమనస్య మానౌ మే మే సుమనస్య మానౌ దివి దివి సుమనస్య మానౌ మే మే సుమనస్య మానౌ దివి సుమనస్య మానౌ దివి దివి సుమనస్య మానౌ సుమనస్య మానౌ దివి దేవా దేవా దివి సుమనస్య మానౌ సుమనస్య మానౌ దివి దేవాః దేవా దివి దివి దేవా వసవో వసవో దేవా దివి దివి దేవా వసవః దేవా వసవో వసవో
దివి దేవా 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 వసవో దీర్ఘం దీర్ఘం వసవో దేవా దేవా
దేవా వసవో దీర్ఘం
వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘమాయ రాజ దీర్ఘం వసవో దీర్ఘమాయ దీర్ఘమాయ దీర్ఘం దీర్ఘమాయ. మా నమస్కారం.